Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మట్టితో భారీ గణపతి నిర్మాణం. భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొదటిసారిగా గణపతి ఉత్సవాలు. ఖైరతాబాద్ తర్వాత అంత పెద్ద వినాయకుడిని నిర్మించిన వరంగల్ వాస్తవ్యుడు ఆకుతోట సంజీవ్. నలభై ఫీట్ల పొడవుతో భారీ గణనాథుడిని మట్టితో నిర్మించడం పూర్వజన్మ సుకృతమన్న నిర్వాహకుడు. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద విగ్రహం పెట్టడం వరంగల్ అభివృద్ధికి నాంది అన్నారు. పీఓపీతో విగ్రహం చేయకుండా పర్యావరణ పరిరక్షణగా భావించి మట్టితో నిర్మించామని, కలకత్తాకు చెందిన కళాకారులతో విగ్రహ నిర్మాణం చేయిస్తున్నామన్నారు. విగ్రహ నిర్మాణంలో రాగడి మట్టి, గడ్డి మాత్రమే ఉపయోగించామని అన్నారు.